సూళ్లూరుపేట MB News. Sullurpeta Vasavi club మరియు వనితా క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ సాయి వృద్ధాశ్రమంలో పండ్లు బిస్కెట్లు వితరణ. వాసవి క్లబ్స్ అంతర్జాతీయ వాసవి వారంలో భాగంగా సూళ్లూరుపేట వాసవి క్లబ్ మరియు వనితా క్లబ్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బాపూజీ కాలనీలో శ్రీ సాయి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు పండ్లు, బ్రెడ్లు, బిస్కెట్లు ప్యాకెట్లు, సబ్బులు వృద్ధులకు అందజేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో వాసవి club international director Bandaru Shabarish, regional chairman Sairam, zone chairman Sunitha, Vasavi club సభ్యులు గుర్రం ప్రసాద్, వనితా క్లబ్ సెక్రటరీ సౌజన్య, వృద్ధాశ్రమం నిర్వాహకులు మస్తాన్ బాబు పాల్గొన్నారు.
ఓకే, జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం ఈ వారం కేసీ గుప్తా వారోత్సవాలుగా నిర్వహిస్తుంటాం ప్రతి సంవత్సరం. ఈ వారోత్సవాల్లో భాగంగా మూడో రోజు అయినటువంటి ఈరోజు వృద్ధులకి సేవ కార్యక్రమాల్లో స్థానిక సాయి సేవ వృద్ధాశ్రమం నందు వారికి అవసరమైన ఫుడ్, బ్రెడ్ ప్యాకెట్స్ కానిటువంటి, తర్వాత సోప్స్, బిస్కెట్స్ ఇవ్వడం జరిగింది. ఇలాగా సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మాకు మస్తాన్ బాబు గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. సేవ చేయడమే కాదు, అవకాశం ఇవ్వడం కూడా ఒక విషయం, గొప్ప విషయం. Thank you అండి. దాన్ని అంత ఫాస్ట్గా మూవ్ చేయకూడదు, స్టిల్ పెట్టి.
ఓం శ్రీ వాసవాంబాయ నమః. జై వాసవి. వాసవి క్లబ్బు, వనితా క్లబ్బు సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారి ఆదేశానుసారం సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు జరిగేటటువంటి వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మూడో రోజు. మొదటి 2 రోజులు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈరోజు మూడో రోజు వృద్ధుల సేవలో భాగంగా ఈరోజు బాపూజీ కోణంలో ఉన్నటువంటి శ్రీ సాయి వృద్ధాశ్రమం నందు వృద్ధులందరికీ కూడా బిస్కెట్ ప్యాకెట్లు, బ్రెడ్లు మరియు సోప్స్ వితరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి వృద్ధుల ఆశ్రమం సేవా సంస్థ నిర్వాహకులు మస్తాన్ బాబు గారికి, అదేవిధంగా మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ శ్రీ బండారు శబరీష్ గుప్తా గారికి, ఇక్కడ అటెండ్ అయినటువంటి మా వాసవి క్లబ్ సభ్యులు గుర్రం ప్రసాద్ గారికి, ఇక్కడ సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం కల్పించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై వాసవి.
Thank you sir.